ఓం నమః శివాయ, నమో కాళభైరవాయ నమః. ప్రియమైన నా ఆత్మబంధువులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా ఆ మహాకాళభైరవుని, రాజమాతాంగి దేవిని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. నేను గత 3 ఎపిసోడ్లుగా rasiphalalu చేయలేదు. అయితే మీరందరూ కూడా నాపై చూపించిన ప్రేమ అనే చెప్పాలి. ఎందుకంటే చాలామంది గురువుగారు మీరు ఎందుకు rasiphalalu చేయలేదు, ఏమైనా జరిగిందో అనేటువంటి మెసేజ్లు వచ్చినాయి. చాలా సంతోషం నా పట్ల మీరు చూపించినటువంటి అభిమానానికి, ప్రేమకు. అయితే అసలు కారణం ఏమిటంటే మా రెండవ కుమారుడు వివేకానంద. వివేకానంద అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. మన ఈ కార్యక్రమాలన్నీ కూడా నడిపించేది, అందులో జ్యోతిష శాస్త్రంలో కూడా పీజీ చేసినటువంటి వ్యక్తి. తన వివాహం కావటం వలన గత నెల 26వ తేదీని నేను 3 ఎపిసోడ్లు చేయలేకపోయాను. అలాగే మరొక విశేషం ఏమిటంటే మన పీఠానికి కూడా అనుసంధానంగా ఒక చిన్నపిల్లల ఆశ్రమం కావాలని మనం అనుకున్నాం. ఆల్రెడీ వేరే చోట 60 మంది పిల్లలతో మనం నడిపిస్తున్నప్పటికీ పీఠానికి కూడా అనుసంధానంగా ఒక ఆశ్రమం పిల్లలకు నడవాలనేటువంటి సంకల్పం ఉంది. ఆ సంకల్పానికి అనుగుణంగా ఆ భైరవుడు మనకి మొదటగా ఒక 90 పిల్లలను మనకు అందించాడు. ఆ పిల్లలకు కూడా కాస్త ఏర్పాట్లు చేయటం ఈ యొక్క పరిస్థితుల్లో నేను చేయలేకపోయాను. అందుకు అన్యథా భావించొద్దు, మీరెవరూ డిస్కరేజ్ కావద్దు. నేను చేసినా చేయకపోయినా మన Vidhata TV వ్యూవర్స్ అందరికీ కూడా తప్పకుండా కాళభైరవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మరి మరొక మాట, ఈ నెలలో వైశాఖ పౌర్ణమి, వైశాఖ మాసం వైశాఖ పౌర్ణమి మే 23వ తేదీన వైశాఖ పౌర్ణమి. అయితే మనం ప్రతి హోమం కూడా ప్రదోష వేళలో చేస్తున్నాం కాబట్టి 22వ తేదీనే మనం ఈ హోమాన్ని చేయటం జరుగుతుంది. బుధవారం నాడు రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం చేస్తున్నాం. అలాగే ఈ వైశాఖ మాసంలో మన పెద్దల ఆత్మశాంతికి కూడా అన్నదాన కార్యక్రమం చేస్తే చాలా మంచిది. మీ అందరూ కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే అన్నప్రసాద సేవ, అలాగే మీ కోరికలు నెరవేరటానికి ఇది అద్భుతమైన కాలం. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో సాధన కూడా చేస్తారు. ఎవరైనా సరే మంత్రోపదేశం పొందినా లేకపోతే ఒక ఆధ్యాత్మిక సాధనలో ఎక్కువగా గడిపేటువంటి కాలం వైశాఖ మాసం. తప్పకుండా మీరు పాల్గొని మీ యొక్క బాధలు, కోరికలు తీరాలని ఆ భైరవుణ్ణి, రాజమాతాంగి దేవిని మనస్ఫూర్తిగా కోరుకోండి. తప్పకుండా ఈ హోమ కార్యక్రమాల్లో పాల్గొనండి. అందుకు సంబంధించి డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కు వాట్సప్ మెసేజ్ పంపించినట్లయితే తప్పకుండా మీ అందరికీ కూడా వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మన పీఠంలో ప్రతి నెల చేసుకున్న వారికి కూడా ఆ భైరవుడు, ఆ రాజమాతాంగి అనుగ్రహం అయితే లభిస్తుంది. వారందరూ కూడా మంచిగానే ఉన్నారు. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోలు మీకు నచ్చుతాయని నేను భావిస్తాను. వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kumbha Rasi మే 16 నుంచి 31 వరకు Kumbha Rasi వారికి సూచనలు, సలహాలు. ఈ పక్షం రోజులు కూడా మీదే హవా నడిచేట్టుగా ఉంది. చాలా వరకు మంచి రిజల్ట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఏమిటి గురువు గారు మంచి రిజల్ట్స్ అంటున్నారు, మా పరిస్థితి బాగలేదని కొంతమంది అనుకోవచ్చు. అలాంటి వారు మాత్రం వ్యక్తిగత జాతకాన్ని చూపించాలి. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఇది కేవలం గోచార ఫలితం. మనం వ్యక్తిగత చక్రం ఉంటుంది, మన జన్మ సమయాన్ని బట్టి ఆ చక్రమే మన మీద చాలా ఇన్ఫ్యాక్ట్ అవుతుంది. అది 60% అయితే ఇది 40 or 30% కంటే ఎక్కువగా ఇన్ఫ్యాక్ట్ అవుతుంది. అందువల్ల అక్కడ బాగుంది అనుకోండి, ఇక్కడ కూడా బాగుంటే అగ్నికి వాయువు తోడైనట్లు మీ సుడి తిరిగింది. లేదు అక్కడ బాగలేదనుకోండి, ఇక్కడ ఎంత బాగున్నా సరే మరి ఫలితాలు కూడా అలాగే ఉంటాయి. ఇది గమనించాలి. ఏమిటి గురువు గారు ఎలా చెప్పారు, మాకు చాలా దారుణంగా ఉందంటే, అది మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలన చేయించుకొని పరిహారాలు చేసుకోవాలి. అలాగే ఏదైనా ఒక ఆలోచన కానీ ఒక కోరిక కానీ ఉందనుకోండి, అది సాధించడానికి నిరంతరం కూడా శ్రమిస్తూ ఉంటారు. మీ పోరాటమే మీకు విజయాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. అలాగే కొంత మీడియేటింగ్ వలన కూడా కొన్ని సమస్యలను పరిష్కారం చేసుకోవటం, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ను కూడా పరిష్కరించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆదాయ వ్యయాలు చూసుకుంటే ఈక్వల్గానే ఉంటాయి, పెద్దగా మిగులైతే ఏమీ కనిపించడం లేదు. అలాగే సాధ్యమైనంత వరకు కుటుంబ సభ్యులతో కాస్త సమయాన్ని గడిపేందుకు ప్రయత్నం చేయాలి. వారితో కూడా మనస్పర్ధలు రాకుండా వారిని కాస్త ఆహ్లాదంగా ఉంచడానికి వారితో కాస్త మంచిగా మాట్లాడటం కూడా ఉంటే మంచిది. లేకపోతే ప్రతిదానికి కూడా ఇరిటేట్ అవ్వటం, ఎవరైనా ఏదైనా అంటే అది ఏదో నన్ను అనేసారు అనేటువంటి భావనతో ఉన్నట్లయితే ఇబ్బంది అవుతుంది. కాస్త లైట్గా తీసుకుంటే ఏమీ లేదు. అలాగే ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త మంచి ఆహారపు అలవాట్లు మీకు అవసరం. ఏదైనా ఫాస్ట్ ఫుడ్స్ అవి తిన్నట్లయితే, అలాగే మనం ఈ యాప్ల్లో ఆర్డర్లు పెట్టుకోవటం, ఆడు ఏం తయారు చేస్తున్నాడో ఏమిటో తెలియదు, అలాంటివన్నీ ఆ గడ్డి అంతా తినటం వలన కూడా మీ ఆరోగ్యాలు దెబ్బతినే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అలాగే స్థిరాస్తులు ఏవైనా కొనుగోలు చేసుకోవాలి అనుకుంటే ముందు డాక్యుమెంట్స్ ఇవన్నీ పరిశీలన చేసుకోండి. అంత అనుకూలంగా అయితే లేదు. నిరుద్యోగులకైతే సానుకూలంగానే ఉంది. ఉద్యోగస్తులకు చూసినట్లయితే పర్వాలేదు అనిపిస్తుంది, సాధారణంగా ఉంది. మీ పనులు మాత్రం పెండింగ్ పెట్టుకోకండి. ఎప్పటి పని అప్పుడు పూర్తి చేసుకుంటే దీనివలన ముందు ముందు చాలా లాభపడతారు. లేకపోతే మీరు ఎప్పుడైతే పనులు పెండింగ్ పెట్టుకున్నారో దాని ఎఫెక్ట్ చాలా గట్టిగా ఉంటుంది. ఇక వ్యాపారస్తులకైతే బాగానే ఉంది, లాభాలు కూడా సంపాదించే అవకాశం ఉంది. విద్యార్థులు కూడా మానసిక ఒత్తిడికి కాస్త తగ్గించుకోవాలి. తగ్గించుకున్నట్లయితే సక్సెస్ అనేది చూస్తారు. మరి Kumbha Rasi వారికి గ్రహ సంచారాన్ని ఒకసారి చూసినట్లయితే రవి 16 నుంచి 31 వరకు వృషభం అంటే 4వ స్థానంలో గురు శుక్రులతో కలిసి ఉంటాడు. దీనివలన ఏంటంటే గృహోపకరణ వస్తువులు కొనుక్కోవటం, మానసికంగా కూడా కాస్త హ్యాపీగా ఉండటానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే కుజుడు 16 నుంచి 31 వరకు మీనరాశిలో ద్వితీయంలో రాహువుతో కలిసి సంచరించడం వలన కొద్దిగా మెంటల్గా వీక్గా ఉండటం, అలాగే చెడు స్నేహాల వలన కూడా దెబ్బతింటం జరుగుతూ ఉంటుంది. మీరు అనుకుంటారు వీళ్ళు నా ఫ్రెండ్సే కదా అని, వాళ్ళే ముంచేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మహిళలు మరింత జాగ్రత్తగా ఉండాలి. అలాగే శుక్రుడు 16 నుంచి 18 వరకు మేషరాశిలో తృతీయంలో సంచరించటం, బుధుడితో కలిసి వృత్తిలో చిన్నపాటి ఆటంకాలు ఉంటాయి. అలాగే మీకు ప్రొఫెషనల్ రైవల్స్ కూడా ఉంటారు, వారితో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక శుక్రుడు 19 నుంచి 31 వరకు వృషభంలో 4వ స్థానంలో రవి గురులతో సంచరించడం వలన కాస్త గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కాస్త అంటే మీ యొక్క సెల్ఫ్ మైండ్, సొంత బుద్ధితో వ్యవహరించడం, ఏదైనా ఓన్ డెసిషన్స్ తీసుకోవటం వలన కూడా బాగుంటుంది. అలాగే మహిళలతో కూడా కాస్త మంచి సంభాషణ కూడా ఉంటుంది. అయితే ఆ సంభాషణ మంచికైతే పర్వాలేదు, చెడుకు దారితీస్తే ఇబ్బందులు పడతారు. అలాగే బుధుడు 16 నుంచి 27 వరకు మేషంలో తృతీయంలో ఉండటం వలన కొద్దిగా మెంటల్ ఇరిటేషన్ ఉండటం, అలాగే కోపం అధికంగా రావటం ఇలాంటివి ఉంటాయి. ఇలాంటప్పుడు ధ్యానం చాలా అవసరం ఉంటే బాగుంటుంది. అలాగే 28 నుంచి 31 వరకు వృషభంలో 4వ స్థానంలో రవి గురు శుక్రులతో సంచరించటం వలన ఈ బుధుడు సంతోషము, ధనధాన్య వృద్ధి, కార్యాలు నెరవేరటం, మాతృసౌఖ్యం అంటే తల్లిగారి వలన కలిసి రావటం, లేకపోతే అమ్మ దీవెనలు కూడా ఉండటం అది చాలా అవసరం కదా. అమ్మ దీవెనలు లేకపోతే మనం ఎక్కడ ఎదుగుతాం, ఇలాంటివన్నీ ఉంటాయి. మరి కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. కుంభరాశి వారు నవగ్రహ మంత్రాన్ని పఠిస్తే సరిపోతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం 18 సార్లు ఉదయం సాయంత్రం నవగ్రహాలు కూడా ఈ మంత్రం చదువుకుంటే బాగుంటుంది. అలాగే మూగజీవులకు కూడా మీరు వీలైనంత వరకు ఏదైనా ఆహారం కానీ మంచినీరు కానీ పెడితే బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. అందరూ కూడా ఈ కాలభైరవ గాయత్రిని చదువుకొని కాలభైరవుని ఆశీస్సులు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.